Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one sixty seven square yards east face house అండి. ఇది మనకు Chengicherla లో లొకేట్ అయింది. థర్టీ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. ఇంటి ముందు రోడ్ వచ్చేసి thirty feet road అండి. మనకు చూడొచ్చు, ఇంటి ముందు కూడా చాలా నియర్ బై రోడ్ అనమాట. రోడ్డు చాలా దగ్గరగా ఉంటుంది. మనకు చెంగిచెర్ల నుంచి అయితే వన్ ఫిఫ్టీ మీటర్స్ ఉంటుందండి. అలాగే మెయిన్ వరంగల్ హైవే నుంచి అయితే మనకి ఒక టూ హండ్రెడ్ టూ కిలోమీటర్స్ లోపు ఉంటుందండి. ఇల్లు అయితే చాలా బాగా వచ్చిందండి. మంచి గార్డెనింగ్ ప్లేస్. అలాగే ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూడొచ్చు, చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. మంచి కలర్ కాంబినేషన్తో ఇల్లు ఎలివేషన్ అయితే చాలా బాగా వచ్చింది. మనకు చూడొచ్చు, పార్కింగ్ ఏరియా కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. ఇన్బిల్ట్ లైటింగ్ సిస్టమ్ కూడా ఇచ్చారు, చూడొచ్చు మీరు. లైట్స్ అయితే ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. పార్కింగ్ ఏరియా అయితే చాలా బాగా వచ్చిందండి. అలాగే bore కూడా సంపు అన్నీ కూడా ఉన్నాయి. అండర్ గ్రౌండ్ సై Drainage కూడా సిస్టమ్ కూడా ఉన్నదండి. అలాగే మీరు చూడొచ్చు, మనకు స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారండి. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఇది ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే ఇచ్చారండి. అలాగే ఇక్కడ పార్కింగ్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు, టూ బిహెచ్కే అండి. గ్రౌండ్ ఫ్లోర్లో మంచి పార్కింగ్ ప్లేస్ వచ్చింది. అలాగే టూ బిహెచ్కే కూడా ఇచ్చున్నారు. మనకు ఇక్కడ గ్రానైట్తో ఫ్లోరింగ్ అయితే ఇచ్చున్నారంటే చూడొచ్చు మీరు. ఇది మనకు kitchen area and puja room అండి. కిచెన్ కూడా చాలా బాగా వచ్చింది, చూడొచ్చు. ఇది బెడ్రూమ్స్ అండి. ఇక్కడ ఇక్కడ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కామన్ బాత్రూమ్ వచ్చేసి ఇండియన్ స్టైల్ ఇచ్చున్నారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. మీకు లైటింగ్స్ కూడా ఏర్పాటు చేశారు. ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా సెట్ చేస్తున్నారండి. మీకు వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది మనకు ప్రైస్ విషయానికి వస్తే కోటి అరవై ఐదు లక్షలుగా చెప్తున్నారండి, Negotiable. మనకు ఇక్కడ స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చున్నారండి. అలాగే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు, మీ సైజ్ బాగా వచ్చిందండి చిల్డ్రన్ బెడ్రూమ్.
మెయిన్ రోడ్ చాలా దగ్గర అండి. ఇది walkable distance, Chengicherla main road నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అనేది. సో ఇల్లు అయితే చాలా బాగుంది. పార్కింగ్ ఏరియా ఉంది, టూ బిహెచ్కే వస్తుంది. పైన కూడా టూ బిహెచ్కే అయితే స్పే స్పేసెస్గా వస్తుందండి. ఎస్పెషల్లీ ఇది ఈస్ట్ ఫేస్ హౌస్. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దామండి, ఫస్ట్ ఫ్లోర్ ఎలా ఉన్నది ఏంటనేసి. చుట్టూ కన్స్ట్రక్షన్స్ నడుస్తుంది కాబట్టి కొద్దిగా డిస్టర్బెన్స్ అయితే ఉన్నదండి. చూడొచ్చు మన పైన ఫాల్ సీలింగ్ డిజైన్ లైట్స్ కానీ అవన్నీ కూడా ఆర్జీబీ లైట్స్ అయితే పెట్టున్నారు. ఇది మనకు బాల్కనీ ఏరియా అండి. చుట్టూ కూడా చూడొచ్చు. ఇప్పుడు ఆడ వెహికల్స్ వెళ్తున్నాయి కదండి, అక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి. అదే మెయిన్ రోడ్ అండి. చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు హాల్. ఫ్రంట్ ఎలివేషన్ అయితే చాలా బాగా వచ్చిందండి. అలాగే మంచి సెట్ బ్యాక్ కూడా ఇవ్వడం జరిగింది. ఎండ్లో వచ్చేసి వాష్ ఏరియా కూడా ఇచ్చారు. వన్ సిక్స్టీ సెవెన్లో చాలా బాగా వచ్చిందండి ఇల్లు అయితే. ఇది కంప్లీట్గా హాల్ అండి. చూడండి, ఫాల్ సీలింగ్ డిజైన్ లైట్స్ కానీ చాలా బాగా ఇచ్చున్నారు. అలాగే నార్త్కు డోర్ కూడా ఇచ్చున్నారండి. మనకు చూడొచ్చు సెల్ఫ్లు అన్నీ కూడా. సో చాలా బాగా వచ్చిందండి ఇది హాల్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ హాల్ ఇది కూడా చూడొచ్చు. మనకు డైనింగ్ ఏరియా కూడా మన సెల్ఫ్ ఆర్చ్ డిజైన్తో చాలా బాగా ఇచ్చున్నారు. ఇది డైనింగ్ ఏరియా అండి. అలాగే ఇక్కడ కిచెన్, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. పక్కనే పూజా రూమ్ అండి. ఇది పూజా రూమ్. ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్ ఏరియా అండి. విండోస్ కానివ్వండి, సెల్ఫ్లు కానివ్వండి, స్టోరేజ్ ఏరియా కానివ్వండి, అంతా చాలా బాగా వచ్చిందండి. ఇది ఫ్లోరింగ్ అయితే గ్రానైట్ ఇవ్వడం జరిగిందండి. మనకు వాష్ ఏరియా అయితే ఇక్కడ ఇచ్చున్నారండి. ఇది వాష్ ఏరియా, ఇది డైనింగ్ ఏరియా అండి. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చండి. మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను అంతా. సో ప్రైజ్ విషయానికి వస్తే కోటి అరవై ఐదు లక్షలుగా చెప్తున్నారు. ఇది కామన్ బాత్రూమ్ అండి.
ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఇక్కడ మనకు సెల్ఫ్లు అన్నీ కూడా జరిగింది. అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది మంచి డిజైన్ అయితే బాగుంది. సో లైటింగ్ కూడా ఇన్బిల్ట్ ఇచ్చున్నారు. అలాగే పైన స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చున్నారండి. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ వస్తుందండి. ఇక్కడ ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్కి. ఇక ఫైనల్గా మనం చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్దామండి. ఇదైతే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా మంచి స్పేసెస్గా వచ్చిందండి చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా. చూడొచ్చు, ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చున్నారు. పైన లైట్లు కూడా ఇచ్చున్నారు. హాలోజన్ లైట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారండి. మొత్తం రెడీ టు ఆక్యుపైనండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉందండి ఇల్లు అయితే. ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక మీరు గృహప్రవేశానికి రెడీగా ఉందనే చెప్పచ్చు. చూడొచ్చు, ఇల్లు అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. మంచిగా చూడడానికి అయితే చాలా బాగుంది. ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. థర్టీ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. అలాగే మనం టెరాస్ మీదకి వెళ్ళి కూడా చూద్దామండి చుట్టూ ఎలా ఉన్నది అనేసి. సో మనకు రైలింగ్ కూడా ఇచ్చి ఉన్నారు. ఆల్రెడీ అంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి ఆల్మోస్ట్. సో మనకు స్టోరేజ్ వా రైన్ వాటర్ రాకుండా స్లాబ్ ఏరియా ఇచ్చేస్తున్నారండి. స్లాబ్తోని కవర్ చేస్తున్నారు. సో ఓవరాల్గా ఇది అండి. చూడొచ్చు, మరి పైన పిల్లర్స్ అవన్నీ కూడా చూడొచ్చు. మనకు ఒక ట్యాంక్ ఒకటి ఫిట్ చేయాల్సి ఉన్నది. మీకు ఆల్మోస్ట్ హౌస్ అంతా మీరు చూసినట్టే ఉన్నారు కదా, అంతా చూసే ఉన్నారు. సో మనకు ఈ యొక్క ప్రాపర్టీ నచ్చినట్లయితే మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Seven nine eight nine three six three eight six seven number అండి. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చూసి కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. ఇక్కడ మీకు మెయిన్ రోడ్ అనేది చూపిస్తా అండి. సో ఎంత డిస్టెన్స్ ఉంటుంది అనేది. ఇక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి కదండి. సో ఆ వెహికల్స్ వెళ్తున్నది మెయిన్ రోడ్ అండి. బస్సు ఉంది కదండి, బస్ స్టాప్ కూడా అదే దగ్గరలోనే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. Thank you so much.